అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులను పెట్టాను చూడండి. సున్నం కొట్టిన శవాల్లో ఉంటారు ఇద్దరుని. ఇద్దరు కూడా జర్నలిస్టులు అని చెప్పుకుంటారు. ఒకటి పేరు కొమ్మినేని శ్రీనివాస్ అట, మరొకటి పేరు కృష్ణరాజు. వీళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు అని పక్కన పెడితే వీళ్ళిద్దరూ కూడా వీళ్ళని చూసినప్పుడు OLX పీసులు అని మనకు అర్థమైపోద్ది. అంతా కూడా టింకరింగ్, పెయింటింగే. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు ఇద్దరు సాక్షి టీవీలో కలిశారండి. సాక్షి టీవీలో ఒక డిబేట్లో మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ మన ఆంధ్రుల రాజధాని అంటే మనకు గర్వకారణం అది. ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది. ఆ రాజధాని గురించి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతారు, ఆ రాజధానికి వెళ్ళి బతుకుతారు. అలాంటి రాజధాని మనకి పోయిన 5 సంవత్సరాల్లో ఏమీ లేదు, ఎలాగ పోయింది. chandrababu naidu గారు వచ్చిన తర్వాత ప్రపంచ నగరంగా తీర్చిదిద్దుతున్న ఈ సమయంలో, ఆంధ్రుడైన ప్రతి ఒక్కడికి అదొక గుండు చప్పుడైన ఈ సమయంలో అమరావతి వేశ్యల రాజధాని అన్నాడు. ఇదిగో ఈ పనికి మళ్ళీ నెదవ. ఇంకా చాలా దారుణమైన బూతులు వస్తున్నాయి కదండి, మాట్లాడట్లేదు నేను. అది కూడా ఒక శాటిలైట్ ఛానల్లో. దానికి సందర్భం ఏంటయ్యా? ఒకవేళ ఈయన ఎవరన్నా అమరావతిలో ఏమన్నా అన్నారా? లేకపోతే ఏ మహిళ అన్నా ఏ చెప్పు తీసుకున్నా ఏదైనా కొట్టిందా? లేకపోతే అమరావతి ప్రాంతంలో మహిళల మీద ఇటుకైనా ద్వేషం ఉందా ఏంటి అని ఆలోచిస్తే ఏమీ లేదండి. జస్ట్ chandrababu naidu గారు మొన్న అనంతపురంలో అమరావతి అంటే దేవతల రాజధాని అన్నారు ఆయన, అంతే. నిజానికి ఇంద్రుడు పరిపాలించే ఆ రాజ్యాన్ని, ఆ నగరాన్ని అమరావతి అంటారు. ఇంద్రుడు అంటే దేవతలకు రాజు హిందూ పురాణాల ప్రకారం. అక్కడ అగ్నిదేవుడు, వరుణదేవుడు, వాయుదేవుడు, ఈ దేవుళ్ళందరూ కలిసి అక్కడ ఉంటారు. ఆ నగరం పేరు అమరావతి. అదే పేరుని ఆంధ్రప్రదేశ్ రాజధానికి నారా chandrababu naidu గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ కారణంతో ఆయన అనుంటాడు. ఇప్పుడు మన రాష్ట్ర రాజధాని మన దేవతల రాజధాని అనుకుంటే మనకి గర్వకారణం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ దేవతలు అవుతారు. అదే మన రాష్ట్ర రాజధాని వేశ్యల రాజధాని అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరూ వేశ్యలు అవుతారా? ఎదవ నా కొడకలారా. ఒక రాష్ట్ర రాజధాని పట్టుకుని వేశ్యలు అని ముద్ర వేయడానికి కడుపుకు అన్నం తింటారా, గడ్డి తింటారా ఎదవల్లారా అని అడగాలంది. ఈ ఇద్దరు అదవల్ని ప్రోత్సహించే ఎదవల్ని. ఏమంటే ఈడేం మాట్లాడాడు ఒకసారి విన్నారండి.
ఒకసారి నాకు సౌండ్ లేదు,
అది దేవతల రాజధాని అమరావతి ఎక్కడో పైన ఉంటుంది. ఇది అది ఇంద్రలోకం. అది పదే
ఇటు వాగుతాడు చూడండి. ఇప్పుడు
పదే chandrababu naidu అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి ఎక్కడో పైన ఉంటుంది. ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం.
ఒక రాష్ట్ర రాజధానిని, ఆ రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేశ్యలని ఒక ఎదవ మాట్లాడుతుంటే మరొక ఎదవ నవ్వుతున్నాడండి. ఎందుకే మీకు ఇంకో విషయం తెలుసా? అమరావతి అంటే రాజధాని ప్రాంతం అంటే ఒకవేళ విజయవాడ గుంటూరులో ఉన్న వాళ్ళకి అమరావతి ప్రత్యేకంగా అనిపించవచ్చు, కానీ ఇటువైపు కోస్తా వైపు ఉన్న వాళ్ళకి, అటువైపు రాయలసీమ వైపు ఉన్న వాళ్ళకి రాజధాని అంటే మాకు కృష్ణా గుంటూరు జిల్లాలే, ఆ జిల్లాలే మా రాజధాని, మేము వాటిలే అనుకుంటాం రాజధాని అని. ఆ ప్రకారం చూస్తే ఎదవలిద్దరూ నవ్వుకుంటున్నారు కదండి, ఆ ప్రాంతం అంతా వేశ్యల రాజధాని, ఎదవలిద్దరూ కూడా ఆ ప్రాంతంలోనే ఉంటున్నారు. మరి ఎదవల కొంపల్లో ఎంతమంది వేశ్యలు ఉన్నారు? అర్థమైందండి మీకు? ఆ రాజధాని ప్రాంతమైన ఆ ప్రాంతంలోనే ఎదవలిద్దరు బతుకుతున్నారు. మరి ఎదవల కొంపల్లో ఒకవేళ వేశ్యలు ఉంటే, ఒక మా కొంపల్లో వేశ్యలు ఉన్నారు కాబట్టి ఇక ఈ అమరావతి అంతా వేశ్యలు ఉన్నారని మాట్లాడుకుంటున్నారేమో అనే ఆలోచన కూడా, అనే అనుమానం కూడా కలిగిందండి నాకు. ఎందుకంటే ఒక ప్రాంతాన్ని ఇప్పుడు వేశ్య అంటే ఇక ఏ బ్రతకడానికి ఏ అవకాశం లేక ఒళ్ళు అమ్ముకుని బ్రతికే స్థాయికి ఒక మహిళ వెళ్ళిపోవటం అంటే అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక ఆడమనిషికి ఉండదు. అయితే వాళ్ళు చేసే తప్ప ఒప్ప అనేది అది పెద్ద డిబేటబుల్ వ్యవహారం, అది పక్కన పెడదాం. కానీ ఒక ప్రాంతంలో వాళ్ళు నిజంగా ఈడు అన్నది కరెక్ట్ అనుకుంటే తాడేపల్లి ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా తాడేపల్లి అంటే అమరావతి పక్కనే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అంతమంది మహిళలు మరి వేశ్యావృత్తిలోకి వెళ్ళిపోయారంటే దానికి కారణం ఎవరవుతారు? ఇప్పుడు వాళ్ళు ఎవరో కనిపెట్టారు. ఇంకా ఈ ఎదవలకి అర్థం కావట్లేదు ఏంటండి, తాడేపల్లి, తుళ్ళూరు, అమరావతి అంటే మూడు పక్క పక్కనే ఉంటాయి. ఈ ఎదవ నా కొడుకులు అయితే మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళలకు కూడా తగులుతుంది. ఎదవలకు అర్థం కావట్లే. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ ప్రాంతంలోనే ఉన్నారు. ఆ ప్రాంతంలోని మహిళలందరినీ వీళ్ళు వేశ్యలని మాట్లాడుతున్నారంటే నేను చెప్తున్నానండి, కృష్ణా గుంటూరు జిల్లాల మహిళలందరినీ ఈ రోజున సాక్షి టీవీ సాక్షిగా మరి ఆ సాక్షి టీవీకి భారతిరెడ్డి గారు చైర్మన్, ఆవిడ ఒక మహిళ. ఒక మహిళ చైర్పర్సన్గా ఉన్న మీడియా ఛానల్లో ఒక మహిళ తాడేపల్లిలో ఆ చైర్పర్సన్నే తాడేపల్లిలో నివసిస్తున్న క్రమంలో ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ ఆ ఛానల్లో కూర్చొని ఒక ఇద్దరు ఎదవలో వేష్యలు అన్నారంటే నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏ నా ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ మీరు వేషాలు అంటే నా కొడకలరా అంటే మా ఇంట్లో ఆడవాళ్ళ మీద ఒకటి తగులుతుందిరా అనేసి వీళ్ళందరినీ రోడ్డు మీద పెట్టి చెమడాలు ఒలిచేయాలండి. అంత ఘోరంగా ఎలా మాట్లాడతారండి అసలు ఒక ప్రాంతం. ఇప్పుడు అలాంటి మహిళలు ఇప్పుడు అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు అన్ని ప్రాంతాల్లోనూ ఉంటారండి. అమెరికాకి ఒక క్యాపిటల్ ఉంటుంది. ఆ క్యాపిటల్లో అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారు. దొంగలు ఉంటారు, కిల్లర్లు ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, మంచిగా బతికే వాళ్ళు ఉంటారు, ఎన్జిఓ వాళ్ళు ఉంటారు, అలాగే ఈ వేశ్యలు కూడా ఉంటారు, అంటే ఈ సెక్స్ వర్కర్స్ కూడా ఉంటారు. ఇది అమెరికాకో లేకపోతే ఇండియాకో పాకిస్తాన్కో దేనికో అతీతం కాదండి. అన్ని ప్రాంతాల్లో అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఒక ప్రాంతాన్ని ఒక వృత్తితో గుర్తించటం. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ఊరు హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్లో దొంగలు ఉండరా అంటే ఉంటారు, హైదరాబాద్లో ఉండరా అంటే ఉంటారు. అందుకని ఆ మొత్తం నగరాన్నే ఆ వృత్తితో ఎవడైనా మాడితే ఊరుకుంటారండి? మన ఊరిని ఎవడైనా అలాగంటే ఊరుకుంటారు? ఎవరో ఒకరు ఉంటే. ఇప్పుడు జనరల్గా మహిళలు ఓ చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయనుకోండి, ఎవరైనా ఒక మహిళ పనిచేస్తుంది అనుకోండి, తనకు భర్త లేకో లేకపోతే పిల్లల్ని పోషించుకోవడానికో ఇంకా తప్పని పరిస్థితుల్లో ఎవరైనా ఒక వృత్తిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ మహిళని అక్కడ ఉండొద్దు అంటారు. అమ్మా నువ్వు ఇక్కడ ఉంటే మమ్మల్ని అందరినీ కూడా అలా అనుకుంటారు, మీ ఇంటికి వచ్చేవాళ్ళు మా ఇంటికి వస్తున్నారేమో అనుకుంటారు, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకు తల్లి అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే ఆవిడ ఉండటాన్ని, ఆవిడ ప్రజెన్స్ని కూడా మహిళలు ఇబ్బందిగా ఫీల్ అవుతారండి. అలాగని వాళ్ళు తప్పు అంటే వాళ్ళు నేనేమి కామెంట్ చేయట్లేదు. అలాంటి క్రమంలో కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న మహిళలందరూ, మన అమ్మల్ని, అక్కల్ని, మన చెల్లెల్ని అందరినీ కూడా ఈ సాక్షి టీవీలో కూర్చున్న ఒక ఇద్దరు ఓఎల్ఎక్స్ పీస్గాళ్ళు, ఒక కృష్ణరాజు గారు లేకపోతే ఒక కొమ్మినేని శ్రీనివాస్ గారు అనే ఓ పోరంబు ఒక ఎదవలో మరి అలా మాట్లాడుతున్నారంటే వాళ్ళ శీలాలని వీళ్ళని ఏం చేయాలండి? ఇప్పుడు అమరావతిని ఎలాగైనా డిఫేమ్ చేయాలని చాలా రకాలుగా ప్రయత్నించారండి. అమరావతి మునిగిపోద్దని, లేకపోతే అమరావతిలో ఇంకోటి ఏవో వచ్చేసిందని, అమరావతిలో అక్రమాలు జరిగిపోతున్నాయని, అమరావతిలో కమ్మ కులస్తులే ఉన్నారని, అమరావతిలో భూములు కొనేశారని ఎన్నో ప్రయత్నాలు చేశారు, రాక్షస ప్రయత్నాలు. ఇక ఏది అవ్వకపోయేటప్పటికి మొత్తం ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేశ్యలు అంటారా? నిజంగా చెప్పాలంటే కృష్ణా గుంటూరు జిల్లాల్లో 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి 16 స్థానాలు ఉన్న జిల్లాలో 15 స్థానాలు నెగ్గించారు. 15 స్థానాలు ఉన్న జిల్లాలో 14 స్థానాలు నెగ్గించారు. అక్కడ ఉన్న మహిళలు అక్క చెల్లెళ్ళే. కాబట్టి ఇప్పుడు 2024లో ఆయన ఓడిపోయాడు కాబట్టి, ఆయన ఓడించారు కాబట్టి వాళ్ళందరినీ వేశ్యలు అంటారా?
నాకే ఇంత బాధగా ఉందండి. మరి ఆ జిల్లాల్లో ఉన్న ఆ మహిళలకి, ఆ జిల్లాలో ఉన్న మగోళ్ళకి మరి వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కోపం వస్తుందో చూడాలి. మరి వీళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలండి రాష్ట్ర ప్రభుత్వం. ఇద్దరు అదవుల మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చట్టాలు. ఎందుకంటే ఒక మహిళని కించపరిస్తేనే చాలా పెద్ద నేరం. అలాంటిది రెండు జిల్లాల్లో, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న కొన్ని లక్షల మంది, కోట్ల మంది మహిళల్ని వాళ్ళ శీలాల్ని శంకించిన ఇలాంటి పోరంబోగదవల్ని రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి, నాకు తెలిసి వీళ్ళిద్దరూ విగ్గులు అయి ఉంటే ప్రత్యేకంగా గుండు కొట్టక్కర్లే, జస్ట్ విగ్గు తీస్తే సరిపోద్ది. సున్నం బొట్లు పెట్టి గాడిదల మీద ఊరేగించాలండి ఇలాంటి అడ్డగాడిదల్ని. ఒక ప్రాంతం మీద లేకపోతే ఒక పార్టీ మీద విషం చెమ్మాలంటే ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా వేషలు అనాలి అనే స్థాయికి దిగజారిపోయిన ఇలాంటి పోరంబొగ్గల్ని వీళ్ళని శిక్షించిన విధానానికి రేపు పొద్దున ఎవడు ఇలా మాట్లాడడానికి కూడా సరిపోకూడదండి. ఇళ్ల మీద పడి బయట లాక్కు జుట్లు పట్టుకుని బయటికి ఈడ్చుకురావాలి ఇలాంటి వాళ్ళని. చట్టాన్ని కూడా పక్కన పెట్టాలండి ఇలాంటి వాళ్ళ విషయంలో. ఎందుకంటే ఎవడైనా పొరపాటున ఒక మహిళను దూషిస్తే వాడు నేరం చేసినట్టు వాడిని చట్టపర ప్రకారం శిక్షించాలి. కానీ ఎదవలకు కొవ్వెక్కిపోయి అహంకారం, పార్టీ దోల నెత్తికెక్కేసి ఎదుటి పార్టీని ఎలాగైనా డిఫేమ్ చేసేయాలి, ఎదుటి పార్టీ చేసే ప్రతి మంచి పనిని కూడా చెడ్డ పని అనాలి అంటే ఆ ప్రాంతంలో ఉన్న మహిళల శీలాలను కూడా ఈ రోజున బజారుకెత్తాలనే స్థాయికి దిగజారిపోయిన ఇలాంటి బొగ్గల్ని కాళ్ళకి తాడు కట్టి గుర్రాలు కట్టి ఈడిపించాలండి. సిమెంట్ రోడ్డు మీద వెనకాతల మొత్తం షర్టు చిరిగిపోయి వీపంతా చెదిరిపోతూ ఉంటే అది అక్కడున్న మహిళలందరి చేత చప్పట్లు కొట్టించాలండి. దగ్గరలో ఉంటే మేము కూడా ఇద్దామండి, మేమే ఆలోచించకుండా మీద అడిపోదేమో నిజంగా. ఇడిగ ఈడండి ఇడు ఆడు ఆల్రెడీ శవంలాగా ఉన్నాడు. మళ్ళీ ఎవరితో దిగాడు ఫోటో? అంబటి రాంబాబుతో. అంబటి రాంబాబు ఎవరు? పరమ పతివ్రత. ఈ పరమ పతివ్రతతో ఏకమైన ఈ పతివ్రత అక్కడున్న మన అక్క చెల్లెళ్ళందరినీ కూడా వేషలు అంటున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇలాంటి ఎదవల్ని ఎలా శిక్షిస్తే మళ్ళీ రేపు పొద్దున్న ఇలాంటి పనులు తప్పుడు పనులు చేయకుండా ఉంటారో కఠినంగా అలా ఆ క్రమంలో ఆలోచించాలండి. వీళ్ళు చేసే అన్ని దొమ్మర పనులు, దొమ్మర పనులు. అయినా నా తెలియక అడుగుతాను, వీడికి ఎలా తెలిసింది అక్కడ వేషలు ఉన్నారు, వేషలు కనపడరు నాకు, వీడు పోతాడు, వీడు అక్కడికి కానీ వెళ్తాడా? ఎందుకంటే మేము ఎప్పుడూ వెళ్ళలేదు అమరావతి ప్రాంతంలో ఇలాంటి సెక్స్ వర్కర్లు ఉంటారని మేము వెళ్ళలేదు. మా ప్రాంతంలో ఒకవేళ ఎవరైనా ఉన్నారో మాకు తెలీదు, మనకు అసలు తెలీదు వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారు. కానీ ఉన్నారని ఖచ్చితంగా చెప్తున్నాడంటే ఏదోకి వాళ్ళ దగ్గరికి వెళ్ళే అలవాటు ఉండి ఉండాలి, లేకపోతే వీడికి ఏ హెచ్ఐవి వచ్చేసి ఉండాలి, అందుకని వాళ్ళ మీద పగబట్టి ఉండాలి వీడు, అంతే కదా.
కొమ్మినేని గడ అనే ఆ ముసలోడాడు, ఆ ఓఎల్ఎక్స్ పీస్ కూడా ఆడంటాడు కదా, అబ్బాయి అలాగండి మీ మీద నెగిటివ్గా ట్రోలింగ్ చేస్తారండి. ట్రోలింగ్ కాదు ఎదవల్లరా, బట్టలు చిరిగిపోయేలాగా రోడ్ల మీద ఈడ్చి ఈడ్చి కొడతారు. చేసిన ఎదవ పనులు మహిళల్ని కించపరచటం, మహిళల శీలాల గురించి మాట్లాడటం, మహిళలతో పులిహార కలపటం, మహిళలకి వీడియో కాల్ చేయటం, మహిళల్ని వేధించటం, మహిళల్ని రేపులు చేయటం. మరి ఇదే వచ్చా వైసీపీ మీకు? ఇలాంటి వాళ్ళే నచ్చుతారా జగన్ రెడ్డికి? ఈవేళ మీలాంటి అదవులను ప్రోత్సహించడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేశ్యలని, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళలను కూడా వేశ్యలు అన్నారు ఈ ఎదవలో. ఇలాంటి ఎదవలు దగ్గర పెట్టుకుంటే అలాంటి మాటలు పడాలి, అలాంటి అవమానాలు పడాల్సి వస్తుంది. నేను చెప్పాలంటే వీడిని శిక్షించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే వైరల్ చేస్తున్నారండి. ఇది నాకు వాట్సాప్లో వచ్చింది. అమరావతి ప్రాంతం వేశ్యల రాజధాని సాక్షి అంటుంది. మరి ఇక ఈ బిల్డింగ్ ఏ ప్రాంతంలో ఉంది? అప్పుడే షార్ప్ ఉంటారు కదండి, ఇప్పుడు సోషల్ మీడియా చాలా షార్ప్. మనం ఎవరినో మహిళలు కించపరుస్తున్నాం అనుకుని మన ఇంట్లో మహిళలు కించపరిచేసుకున్నాం. ఎవరో మహిళల మీద వేశ్యని ముద్రేద్దాం అనుకుంటే అదేమవుతుందో చూడండి, ఆలోచించండి ఒకసారి. కృష్ణా గుంటూరు జిల్లాలంటే ఈ రాష్ట్రానికి అన్నం పెట్టే జిల్లాలు అవి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే జిల్లాలు అవి. అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు వాళ్ళు. అలాంటి జిల్లాల్లో ఉన్న మహిళలు, ఆ జిల్లాలోనే రాజధాని వస్తే ఆ జిల్లా అంతా దాని వాల్యూ పెరుగుతుంది, భూములు పెరుగుతాయి, కొత్త కొత్త ఇండస్ట్రీలు వస్తాయి, అక్కడ ఉన్న పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి, బ్రాండ్ వాల్యూ పెరిగిపోద్ది. కానీ ఈ కృష్ణరాజు అనేవాడు ఈడు ఎవడైతే ఓఎల్ఎక్స్ పీస్ కూడా ఉన్నాడో ఈడు విజయవాడోడే. కానీ విజయవాడ ప్రాంతం అభివృద్ధి చెందటం ఈ నా కొడుక్కి ఇష్టం ఉండదట. విజయవాడ ప్రాంతాన్ని అభివృద్ధి అడ్డుకోవాలంటే ఇక్కడ వేశ్యలు ఉన్నారు, దొంగతనాలు జరుగుతున్నాయని అక్కడ ఉన్న ప్రజల మీద అలా విషమన్న చిమ్మేస్తాడు. కానీ ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అక్కడ ఉన్న వైసీపీ నాయకులకి ఇష్టం లేదు, ఆ ప్రాంత నాయకులకి. ఏమిట్రా ఏం కర్మరా ఇది, నాకు అర్థం కాదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇచ్చారండి, ఈడే పట్టుకెళ్ళి ఇచ్చాడు. ఇక అంతేనండి, ఇంక వైసీపీలో ఇలాంటి వాళ్ళకే ఉంటుందా? ఇలాంటి వాళ్ళని చేర్చుకుంటారా? అమ్మల్ని అక్కల్ని తిట్టేవాళ్ళని, ఆడవాళ్ళని కించపరిచేవాళ్ళని, వేశ్యలు అనేవాళ్ళని, లేకపోతే ఎదుటి నాయకుల భార్యల్ని, వాళ్ళ పుట్టుకల్ని, ఇదేనా బతుకు? ఇంకా ఈ బతుకు బతికితే మీరు ఎందుకు పనికిరారు రాజకీయాల్లో? ఈడండి ఇడు వీడు. మరి పోలీసులు ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. ఈడ్చుకెళ్ళాలండి ఇలాంటి వాళ్ళని, ఏం డౌట్ లేదు, జుట్లు పట్టుకుని ఈడ్చుకెళ్ళాలి, విగ్గులు ఊడిపోయినా పర్లేదు. తీసుకుని వెళ్ళి మొన్న అక్కడ తెనాలు ఇచ్చారు చూడండి, అరికాలు కొట్టింగు, అలాంటి పట్టపగలు డైరెక్ట్గా ఇలాంటి ఎదవలకి ఇవ్వాలి. మహిళలందరూ రాఖీలు కడతారు పోలీసులకు వచ్చి, శభాష్ అన్న మా శీలాల గురించి ఇంత దారుణంగా మాట్లాడిన వాళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, రేపు పొద్దున మళ్ళీ ఏ ఎదవ కూడా ఇలా మాట్లాడ్డని చెప్పి వాళ్ళందరూ తీసుకొచ్చి రాఖీ సినిమాలో ఎన్టీఆర్ కట్టేస్తారు చూడండి, రాఖీలు ఎంత పొడుగు అలా కట్టేస్తారు.
వీళ్ళు ఊరికే సైకోలు అంటలేదండి. వై సైకోలు అని ఎందుకు అంటున్నాం అంటే ఇలాంటి సైకోనా కొడుకులందరూ ఆ పార్టీలో నుంచి వచ్చారు. ఆ పార్టీలో అపాయింట్మెంట్ అనుకుంటండి, ఎవడంత పెద్ద శాడిస్ట్ అయితే అంత పెద్ద పోస్ట్ అడిగి. ఏమో ఏం బతుకురా బాబు ఇది. వేళ చూడండి, ఈయనే పెంచాడు అండి, ఈయనే పెంచి పోషించి ఉంటాడు. ఈ రోజున ఈయనింట్లో మహిళలు కూడా ఆడ మాట అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తారు జగన్ రెడ్డి గారు చూడాలి. అయ్యా అదండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.